హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు కేక్ అండి, బ్రౌనీ, ఓట్స్ బ్రౌనీ అండి. చాలా టేస్టీగా ఎంతో హెల్దీ ఫుడ్ అండి. కేక్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు కోకో పౌడర్, తర్వాత 4 బాదం పప్పులు, కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని మళ్ళీ తర్వాత అరకప్పు దాకా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత అరకప్పు దాకా రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అరకప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత వెనిలా ఎసెన్స్ ఒక అర స్పూన్ దాకా వేసుకోవాలి. బేకింగ్ సోడా ఒక స్పూను, అర స్పూన్ దాకా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఒక స్పూను. మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ అది లిక్విడ్ లాగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆ కేక్ పెట్టుకోవాలండి. 45 మినిట్స్ దాకా ఉంటే ఇలా కేక్ లాగా తయారవుతుంది. దాని మీద బాదం పప్పు, జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అంతే, కేక్ రెడీ.